నమస్తే, welcome to straight to the point. జర్నలిస్టులు పొలిటీషియన్లుగా మారడం మనం చూస్తూనే ఉన్నాం. పాలిటిక్స్లో రాణిస్తున్న పాత్రికేయులు కూడా చాలామంది కనిపిస్తారు. అలాగే జర్నలిస్టులు వివిధ ప్రభుత్వాల్లో నామినేటెడ్ పోస్టులు కూడా పొందుతూ ఉంటారు. అయితే ఆ నామినేటెడ్ పదవుల సంస్కృతికి మరింత పెద్దపీట వేస్తుంది వైసీపీ సర్కార్. ప్రస్తుతం జగన్ సర్కార్కి ఎంతమంది సలహాదారులు ఉన్నారంటే తక్కువని చెప్పడం కష్టం. 4 పదుల సంఖ్య దాటిన ఆ అడ్వైజర్స్లో ఎక్కువ మంది విలేకరుల వృత్తి నుంచి వచ్చిన వారే కావటం గమనార్హం. ఇక తాజాగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరో జర్నలిస్ట్ జగన్ సలహాదారుల టీంలో చోటు దక్కించుకున్నారు. న్యాయస్థానాలు సలహాదారులు నియామకాలు వారి జీతభత్యాలపైన ప్రశ్నిస్తున్న జగన్ సర్కార్ వైఖరి మారకపోవడం గమనార్హం. ఇదే ఇవాటి స్ట్రైట్ టు the point. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, జర్నలిస్టులు నాయకులుగా ఎదిగి ప్రభుత్వంలో పదవులు పొందడం వైసీపీ సర్కార్లో సర్వసాధారణంగా మారిపోయింది. Jawaharlal Nehru journalist housing society డైరెక్టర్గా ఉన్న senior journalist, Sakshi TV editor Nemani Bhaskar మంగళవారం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ పాలసీ సలహాదారులుగా నియమితులయ్యారు. నేమాని భాస్కర్గా అందరికీ సుపరిచితుడు. జర్నలిస్ట్ సర్కిల్లో మంచి గుర్తింపు కూడా ఉంది. విశాఖపట్నం గాజువాక ఆంధ్రభూమి కంట్రిబ్యూటర్గా భాస్కర్ పాత్రికేయ ప్రస్థానం ప్రారంభమైంది. అదే పత్రికలో అంచెలంచెలుగా ఎదిగి హైదరాబాద్ పొలిటికల్ స్టాఫ్ రిపోర్టర్ అయ్యారు. ఎన్టీవీలో సెక్రటరియట్ బీట్ సీనియర్ రిపోర్టర్గా, ఆ తర్వాత ఇన్పుట్ ఎడిటర్గా ఉన్నత పదవులు అందుకున్నారు. అక్కడి నుంచి కొన్నాళ్ళు ఎక్స్ప్రెస్ టీవీలో పనిచేశారు. ప్రస్తుతం సాక్షి టీవీ ఎడిటర్గా సేవలు అందిస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ సలహాదారులుగా నియమితులయ్యారు. ముఖ్యమంత్రి జగన్ తన సొంత పత్రికలో పనిచేసిన వారిని పిలిచి ప్రభుత్వ పదవులు కట్టబెడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడుగా ప్రభుత్వం పార్టీలో అంతా తానే చక్రం తిప్పుతున్న సజ్జల రామకృష్ణారెడ్డి కూడా పూర్వాశ్రమంలో జగన్ పత్రికలో కీలక పదవులు నిర్వహించిన వారే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్కు ప్రసంగాలు రాసిచ్చిన జీవీడి కృష్ణమోహన్కు కమ్యూనికేషన్ సలహాదారు పదవి ఇచ్చారు. ఆయన కూడా సాక్షిలో ఒకప్పుడు పనిచేశారు. జాతీయ మీడియా సలహాదారు Devulapalli Amar, press academy chairman Kommineni Srinivasarao, గ్రామ వార్డు సచివాలయ శాఖ సలహాదారుడు ఆర్ ధనుంజయ రెడ్డి, వీళ్ళంతా ఒకప్పుడు సాక్షి టీవీ పేపర్లో వివిధ హోదాల్లో పనిచేసిన వాళ్లే. అంతేకాకుండా ముఖ్యమంత్రికి సిపిఆర్ఓగా పనిచేస్తున్న పూడి శ్రీహరి, సీఎంఓలో పిఆర్ఓలుగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఈశ్వర్, చంద్రకాంత్, డీజీపీ కార్యాలయంలో సిపిఆర్ఓగా పనిచేస్తున్న తిరుమల రెడ్డి, ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థలో డీజీఎంగా ఉన్న రాజా రమేష్ ఎస్వీబీసీ ఛానల్లో డైరెక్టర్గా ఈ ఏడాది జనవరి వరకు విధులు నిర్వహించిన స్వప్న, వీరంతా గతంలో సాక్షి టీవీలో పనిచేసిన వారే. జగన్ అధికారం చేపట్టాక ఇలా తన వారందరికీ ప్రభుత్వంలో పునరావాసం కల్పించి కీలక బాధ్యతలు అప్పగించారు. వీరే కాకుండా సాక్షి పత్రికా ఛానల్లో గతంలో ఉద్యోగులుగా పనిచేసిన ఎంతోమంది ప్రస్తుతం సాధారణ పరిపాలన శాఖ, మీడియా విభాగాల్లో విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు నేమాని భాస్కర్ వంతొచ్చింది. ఇంతకుముందు ఈ పదవి సాక్షి చీఫ్ ఎడిటర్ సీనియర్ పాత్రికేయుడు కె రామచంద్రమూర్తి గారికి ఇవ్వగా అది నామమాత్రంగానే తయారైంది. తనను సలహాలు అడిగేవాళ్ళు లేక, ఖాళీగా కూర్చోలేక ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారని అప్పట్లోనే వినిపించాయి. ఇప్పుడు అదే పదవిని నేమాని భాస్కర్కు కట్టబెట్టారు. ఇటీవల హైకోర్టు మాత్రం ఇంత భారీ సంఖ్యలో సలహాదారులు నియమించడం పైన అభ్యంతరం వ్యక్తం చేసింది. అంతేకాదు, వీళ్ళకి చెల్లించే జీతభత్యాల వలన రాష్ట్ర ఖజానాపై పడుతున్న భారాన్ని కూడా ప్రశ్నించింది. సదరు సలహాదారుల్లో కొందరు సచివాలయం నుంచి, మిగతా వారు విజయవాడ, హైదరాబాద్, ఢిల్లీ నుంచి సీఎం జగన్కు సూచనలు, సలహాలు అందించాల్సి ఉంటుంది. సీఎం జగన్ నియమించిన 50 మంది సలహాదారుల పైన హైకోర్టు కీలక ప్రశ్నలు వేసింది. అంతమంది సలహాదారులు ఎందుకని హైకోర్టు న్యాయమూర్తిని ప్రశ్నించారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది స్పందిస్తూ వివిధ రంగాల్లో ఎక్స్పర్ట్స్ అయిన వారిని సలహాదారులుగా నియమించామని, వీళ్ళ అర్హతలపైన ఎలాంటి నిబంధనలు లేవని కోర్టుకు విన్నవించడం గమనార్హం. ఈ క్రమంలో సీఎం జగన్ సలహాదారుల్ని దివంగత సీఎం వైఎస్కు సలహాదారుడుగా ఉన్న కేవీపీ రామచంద్రరావుతో హైకోర్టు పోల్చింది. ప్రజా భద్రత సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గురించి పరోక్షంగా ప్రస్తావిస్తూ సలహాదారులకు రాజకీయ వ్యాఖ్యలు ఎందుకని హైకోర్టు ప్రశ్నించింది. గతంలో ఇలాంటి పరిస్థితి లేదని, మాజీ సీఎం వైఎస్ మరణం నేపథ్యంలో ప్రజలకు ధైర్యం చెప్పేందుకు మాత్రమే అప్పటి ప్రజాభద్రత సలహాదారుడు కేవీపీ రామచంద్రరావు మీడియా ముందుకు వచ్చినట్టు హైకోర్టు గుర్తు చేసింది. ఇప్పుడు సలహాదారులు మాత్రం అలా లేరని హైకోర్టు వ్యాఖ్యానించింది. అంతమందికి రాజకీయ ఉపాధి కల్పించడానికి ప్రజాధనం అంత మొత్తంలో దుర్వినియోగం చేయడం అవసరమా? పోనీ ఆ సలహాదారుల సూచనలు జగన్ ఆచరించడం కాదు కదా, కనీసం వింటారా అంటే అది $1 మిలియన్ ప్రశ్న. ఇది ఇవాళ స్ట్రైట్ టు the point. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. Please subscribe to Meta News.